Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, 2024 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి ఒకే ఒక్క డిప్యూటీ సీఎం. ఈయన పనితనం కానీ, ఈయన పదవికి కానీ, ఈయన ఆ స్థానంలో కూర్చున్నప్పటి నుంచి కూడా చాలా క్రెడిబిలిటీ అనేది వచ్చింది. ఎందుకనంటే డిప్యూటీ సీఎంకి ఇంత మంచి పేరు వస్తుందా అనేటట్టు pawan kalyan గారి తీరైతే ఉంది. అంటే 2024 నుంచి కూడా 29 వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక్క డిప్యూటీ సీఎం కూటమి ప్రభుత్వంలో pawan kalyan గారు. కానీ 2019 నుంచి 2024 వరకు కూడా, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రత్యేకించి కూడా 9 మంది డిప్యూటీ సీఎంలు అయితే ఉన్నారు. ఒకరు ఇద్దరు కాదు, 9 మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు. సంవత్సరానికి ఒకరు చొప్పున, 6 నెలలకు ఒకరు చొప్పున మార్చడం జరిగింది. అందులో కీలకంగా చూసుకుంటే మొదటగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. అండ్ రెండో వ్యక్తి అంజద్ బాషా, మూడో వ్యక్తి కె నారాయణ స్వామి, నాలుగో వ్యక్తి పాముల పుష్పశ్రీవాణి, అండ్ ఐదో వ్యక్తి ఆళ్ళ నాని, అండ్ ఆరో వ్యక్తి బూడి ముత్యాల నాయుడు, అండ్ ఏడో వ్యక్తి కొట్టు సత్యనారాయణ, అండ్ ఎనిమిదో వ్యక్తి ప్రత్యేకించి కూడా పిడికి రాజన్న దొర, అండ్ తొమ్మిదో వ్యక్తి ప్రత్యేకించి కూడా ధర్మాన కృష్ణదాస్. వీళ్ళందరూ కూడా 2019 నుంచి 2024 వరకు కూడా డిప్యూటీ సీఎం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పనిచేయడం జరిగింది. అంటే ఉప ముఖ్యమంత్రి కింద పనిచేయడం జరిగింది. 9 మంది ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ వీళ్ళు ఎప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఎప్పుడు వీళ్ళ పదవి విరమణ జరిగింది, అంటే ఉప ముఖ్యమంత్రి కింద ఎప్పుడు పదవి బాధ్యతలు స్వీకరించారు, ఎప్పుడు ఆ పదవి బాధ్యతల నుంచి తొలగింపు జరిగింది అనేది ఎవ్వరికీ తెలియదు. వాళ్ళు ఉప ముఖ్యమంత్రి అన్న వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా తెలియదు. ఆ పార్టీలో ఉన్న నేతలకి, నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి వాళ్ళకి కూడా తెలియదు. ఈ 9 మంది కూడా ఉప ముఖ్యమంత్రులు అనేటట్టు ఎవరికీ తెలియదు. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే వాళ్ళు కనీసం ఉప ముఖ్యమంత్రి అని ఎవరికి తెలియకపోయినా పక్కన పెట్టినా కానీ కనీసం వాళ్ళు ఎంతవరకు కూడా మెయిన్గా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి కనీసం వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో ఎంత అభివృద్ధి చేశారనేది చాలా కీలకంగా ప్రజలు ఆలోచించాలి. ఈరోజు pawan kalyan గారు ప్రత్యేకించి కూడా ఆయన పదవి కాలంలో 2024 నుంచి 29 వరకు ఆయన పదవి కాలం. అయితే ఆయన పదవిలోకి వచ్చి 7.5 నెలల నుంచి 8 నెలల సమయం అయితే అయ్యింది. అయితే ఈ 8 నెలల సమయంలో కీలకంగా చూసుకుంటే ఎన్నో మార్పులు చేర్పులు చేశారు. కాకినాడ పోర్టులోకి వెళ్ళి షిప్పును పట్టుకొని రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారని చెప్పి షిప్పును సీజ్ చేయడం జరిగింది.
సరస్వతి భూములు గతంలో ఆక్రమించేశారని చెప్పి అవి మళ్ళీ కూడా ఆ కేసు బయటికి తీయించి దానికి సంబంధించిన భూములన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన భూములు, అటవీ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ సీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపుగా 29,000 గ్రామాలు ఏవైతే ఉన్నాయో పంచాయతీల్లో సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి ఫెసిలిటీ అండ్ ఎలక్ట్రిసిటీ ఇలా ప్రతి ఒక్క పని కూడా చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇవి సరిపోలేదన్నట్టు ప్రత్యేకించి కూడా గిరిజన తాండాల్లో బ్రతికే ప్రజలు ఉన్నారో, కొండజాతి కోయజాతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రోడ్లు వేస్తాను, డ్రైనేజీలు ఇప్పిస్తాను, మీకు మౌలిక సదుపాయాలు కల్పిస్తానని చెప్పి అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కేవలం 7 నుంచి 8 నెలల సమయంలోనే ఆయన ఇన్ని మార్పులు చేశారు. ఇంకా పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రత్యేకించి కూడా తన సొంత నియోజకవర్గమైన పిఠాపురం నియోజకవర్గం నుంచి చాలా మార్పులు అయితే జరిగాయి. ఏకంగా ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చారు, మెయిన్గా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని తీసుకొచ్చారు, మెయిన్గా ప్రతి చోట కూడా రోడ్లు వేస్తున్నారు. మెయిన్గా ఉప్పాడ బీచ్ ఏదైతే ఉందో, ఆ తీర ప్రాంతం ఏదైతే ఉందో దానికి శాశ్వత పరిష్కారం కింద అక్కడ ఏవైతే ప్రతి ఏటా కూడా వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు ఇల్లు కొట్టుకుపోతున్నాయో వాటికి శాశ్వత పరిష్కారం ఇచ్చే విధంగా నిపుణులతో కూడిన ఒక కమిటీ వేసి దానికి ప్రాజెక్ట్ మొదలు పెట్టడం జరిగింది. ఇంకా మెయిన్గా చూసుకుంటే పిఠాపురం రైల్వే స్టేషన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇంకోవైపు ప్రత్యేకించి కూడా పిఠాపురంలో ఆల్రెడీ ఒక బస్ స్టాండ్ ఉంటే దాన్ని పూర్తిగా కూడా రెనోవేషన్ చేయించడం జరిగింది. ఇది సరిపోలేదన్నట్టు కొత్త బస్ స్టాండ్ అంటే కేవలం ఎక్స్ప్రెస్ సర్వీస్ కోసం కొత్త బస్ స్టాండ్ని అలాట్ చేయడం జరిగింది. ఇలా ఇన్ని రకాలుగా 8 నెలల కాల వ్యవధిలోనే తన సొంత నియోజకవర్గంలో ఇన్ని పనులు చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని పనులు చేశారు. కేవలం ఈయన ఒక ఉప ముఖ్యమంత్రి, 5 శాఖలకు మంత్రి పక్కన పెడితే ఈయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి డిప్యూటీ సీఎం అనే పేరుకి వన్నె తెచ్చే విధంగా ఈయన పరిపాలన ఉంది. కానీ గతంలో 5 ఏళ్ల పాటు 9 మంది ఉప ముఖ్యమంత్రుల కింద అంటే డిప్యూటీ సీఎంల కింద పనిచేసి ఎప్పుడు వచ్చారో తెలీదు, ఎప్పుడు వెళ్ళిపోయారో తెలీదు, కనీసం ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి చేశారా అని అంటే ఎక్కడా తెలీదు. కనీసం వాళ్ళు ఉప ముఖ్యమంత్రి అయినట్టు వాళ్ళ కిందున్న మనుషులకు కూడా సరిగ్గా తెలీదు. అది పరిస్థితి. గత 5 ఏళ్ల పరిపాలన అనేది అది. అప్పటి ఉప ముఖ్యమంత్రులకి, అప్పటి డిప్యూటీ సీఎంలకి ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి తేడా అదే. అంటే 9 మంది చేయలేని పని pawan kalyan అనే వ్యక్తి డిప్యూటీ సీఎం హోదాలో కూర్చొని కేవలం 8 నెలల లోపే పూర్తి చేయడం జరుగుతుంది. అంటే డిప్యూటీ సీఎం అనే పేరు అనేది ఇప్పుడు ఎంత వైరల్ అవుతుందని అంటే, ఎంత అభివృద్ధికి దోహదపడుతుందని అంటే కేవలం pawan kalyan వెళ్ళి ఆ కుర్చీలో కూర్చోవడం వల్ల ఆ పదవికి వన్నె తీసుకొచ్చే విధంగా ఆయన పనితనం అనేది జరుగుతుంది. pawan kalyan పనితనానికి ఇదొక నిదర్శనం అని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ గతంలో 9 మంది ఉప ముఖ్యమంత్రులు ఉన్న వాళ్ళు సంతకాలు పెట్టడం తప్పితే ఎందుకు కూడా గత 5 ఏళ్ళు కూడా పనికి రాలేదు, పని చేయలేదు. ఇది వాస్తవం.